ప్రభుత్వాలు, ఆఫీసర్లు, అధికారులు అవినీతి లేకుండా ఏ ఒక్క పని చేయరు. ఒక చిన్న కాంట్రాక్ట్ కోసం మీరు వెళ్ళండి, ఏ ప్రభుత్వం అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ఆఫీసర్ అయినా ఖచ్చితంగా దానికి సంబంధించిన వ్యవహారాల్లో వాళ్ళు ఒక సంతకం పెట్టాలన్నా, అది కేటాయించాలన్నా లంచం కావాల్సిందే. మీరు ఆ పని ఏ విధంగా చేస్తారో వాళ్ళకి అనవసరం. ప్రభుత్వంలో జరిగే విధానం ఇదే. అయితే కొంతమంది అడ్డగోలుగా చేసినప్పుడు ఆ విషయం బయటకు వస్తుంది, లేదా కొంతమంది ఈ ఆగ్రహం కలిగి వాడిని ఎలాగైనా పట్టిద్దాం అన్నప్పుడు కొన్ని బయటకు వస్తుంటాయి. అయితే తెలుగుదేశం ప్రభుత్వం నిరంతరం జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడని చూపించడం ద్వారా ప్రజల్లో అతనుకున్న ఖ్యాతిని దెబ్బకొట్టాలనే ఒక వ్యూహంతో ముందు నుంచి నడుస్తుంది కనుక ప్రతి విషయంలోనూ జగన్మోహన్ రెడ్డిని పేరును తీసుకొచ్చి ఇదిగో ఇతను అవినీతి పరుడని చెప్పాలనే ఒక ప్రయత్నం నడుస్తూ ఉంది. వాళ్ళకి సంబంధించిన విషయాలు ఏవి కూడా పేపర్లో రావు. వాళ్ళకి అనుకూలమైన ఆంధ్రజ్యోతి, ఈనాడు లాంటి పెద్ద పత్రికలు ఉన్నాయి. ఆ పత్రికలు రాసింది ముందు నుంచి వాళ్ళ జర్నలిజంలో బాగా నిష్ణాతులు. వాళ్ళు రాసి దాన్ని ప్రజలు ఎంతో కొంత నమ్ముతారు. అది కాకుండా వాళ్ళు తెలివిగా ఏది రాయాలి, ఏది రాయకూడదు అనే విషయం కూడా వాళ్ళ దగ్గర ఆ మేధాశక్తి ఉంది. ఆ మేధాశక్తి వినియోగించి వాళ్ళు కావాల్సింది రాస్తారు, అవసరం లేనిది దాచిపెడతారు. సో ఆ పత్రికల్లో వచ్చిందనే నిజమే, దాన్నే మనం ప్రజల్లో నమ్మకం అనేది కలుగుతుంది. దాన్ని కౌంటర్ చేయటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చేత కాదు, రాదు. అంటే గత ప్రభుత్వం 10 రూపాయలు కొట్టేసింది, జగన్మోహన్ రెడ్డి కూడా 10 రూపాయలు కొట్టేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి 100 రూపాయలు కొట్టేసినట్టు ఈ పత్రిక రాయగలదు. గత ప్రభుత్వం ఆఫీసర్ల అసమర్థత, వాడు 10 రూపాయలు తిన్నారు, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు చూసి చూడనట్టు వదిలేశాడు, చంద్రబాబు దయతో వదిలేశాడు అని ఇలా రాసుకుంటూ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఉపోద్ఘాతం అంతా లిక్కర్ స్కామ్ గురించి. లిక్కర్కి సంబంధించి ఎప్పుడూ అవినీతి ఉంటుంది. ఎందుకు అంటే లిక్కర్కి సంబంధించి ఎవరేం పట్టించుకోరు, ఎన్ని రేట్లు పెంచినా. ఎందుకంటే అది ఎసెన్షియల్ కమాడిటీ కాదు, సామాన్యుడికి కంపల్సరీ కావాల్సింది కాదు, కానీ కావాల్సిందే. అది ఒక పక్కదారి వ్యవహారం. మందు లేకపోతే బతకలేవా అని అడుగుతారు కనుక ఎవడైనా ఎంత రేటు పెడితే అంత నోరు మూసుకొని ఇచ్చి చదువుకొని తాగుతుంటాడు. సో కనుక ఆ వ్యవహారంలో ప్రతివాడు, ప్రతి ప్రభుత్వం అవినీతికి పాల్పడుతుంది. అవినీతి పాల్పడటానికి ఎక్కువ అవకాశం ఉన్నది అదే. సో దానికి సంబంధించి ఒక స్కామ్ తయారు చేసి జగన్మోహన్ రెడ్డి మీద అరెస్ట్ చేయటమో లేదా బదనాం చేయటమో, అరెస్ట్ చేసేదాకా వీళ్ళే ఈ ప్రభుత్వం వెళ్ళలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకసారి అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా అతను మళ్ళీ ప్రజల్లో సానుభూతి వస్తుంది కనుక ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయరు. కానీ అతని మీద ఇది ఫ్రేమ్ చేసి నిరంతరం అతను అవినీతిపరుడు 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 అని చెప్పడంలో భాగంగానే ఇది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి సెప్టెంబర్ నుంచి సిట్టు ఇంతవరకు కూడా దానికి సంబంధించి ఏ ఆధారాలు సంపాదించింది లేదు. మొత్తం రికార్డు అంతా వాళ్ళ దగ్గరే ఉంటుంది. సేమ్ అంతకుముందు ఏ డిస్టిలరీస్ తెలుగుదేశం ప్రభుత్వంలో మందు సప్లై చేసినవో అదే డిస్టిలరీస్ ఇప్పుడు మళ్ళీ సప్లై చేస్తున్నాయి. పాత ఎండి డిస్టిలరీస్ సంబంధించిన ఈ ప్రభుత్వ ఆఫీసర్లు అందరూ ఉంటారు వీళ్ళ చేతుల్లో. వీళ్ళందరి దగ్గర నుంచి గతంలో ఏం జరిగిందో తెలుసుకునే అవకాశం ఉన్నా కూడా వాళ్ళకి ఏమీ అనిపించలేదు. ఎందుకంటే రికార్డులు ఏం దొరకదు. ఒక ఆఫీసర్ అవినీతి చేయాలనుకుంటే మనకు తెలుసు, మనం చిన్న ఆఫీస్కి వెళ్తాం, ఆఫీసర్ అవినీతి చేయాలంటే ఒక సంతకం కావాలంటే వాడు ఒక ప్రైవేట్ వ్యక్తిని పెట్టుకుంటాడు. వాడి దగ్గరికి వెళ్ళాలి, వాడి దగ్గర డబ్బులు ఇవ్వాలి, వీడి దగ్గర సంతకం పెట్టుకోవాలి. రేపు ఏదైనా తేడా వచ్చిందనుకో వీడు తీసుకున్నట్టు ఉండదు, మనం డబ్బులు ఇచ్చింది వాడికి, ఎవడో వాడు కోన్ కిస్కా గొట్టం. లేదు నేను వీడి కోసం వాడికి ఇచ్చానంటే కోర్టు నమ్ముద్దా, వాడెవడో నాకు తెలియదు అంటాడు వీడు. సో ప్రభుత్వంలో అవినీతి అంతా ఎలాగే జరుగుద్ది. జగన్మోహన్ రెడ్డి ఆ లారీలు కట్టలను జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెట్టుకుంటాడా, చంద్రబాబు నాయుడు ఇంట్లో పెట్టుకుంటాడా? వీళ్ళ తరఫున ఎవరో చేస్తారు. చేసిన వాళ్ళు తీసుకెళ్ళి వీళ్ళ కోసం ఆస్తులు కొంటారు. కొన్న ఆస్తులు వాళ్లే కాపాడుతుంటారు వీళ్ళ కోసం, బినామీలు అంటారు కదా. ఇంత జరుగుతుంటే రేపు వాడి మీద ఈడు, వీడి మీద వాడు పట్టమే, కానీ మొత్తం మన సొమ్ము మాత్రం ఖచ్చితంగా వీళ్ళు తినే తింటుంటారు. ఎవడు ఎక్కువ తిన్నాడు ఎవడు తక్కువ తిన్నాడు అనేది ఇక్కడ ప్రశ్న. సో విజయసాయి రెడ్డి దొరికిందాక అసలు అది ఎలా జరిగింది, ఎలా ఫ్రేమ్ చేయాలి, ఎవరిని ఇరికించాలి అనేది వీళ్ళకి తెలియదు. సో విజయసాయి రెడ్డి వచ్చాడు. కాకినాడ పోర్టు విషయంలో అతని మీద ఒక కంప్లైంట్ ఉంది. ఈ కంప్లైంట్ విషయంలో మేము సాఫ్ట్గా ఉంటాం కనుక ఈ లిక్కర్ స్కామ్ ఎలా జరిగిందో చెప్పమన్నారు. చెప్పమనగానే ఆయన వెంటనే లిక్కర్ స్కామ్కు సంబంధించి మా ఇంట్లో ఒక సమావేశం జరిగిందని కొన్ని పేర్లు ఇచ్చాడు. ఆ పేర్ల ప్రకారం వరుసగా వాళ్ళు అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. అందులో మిథున్ రెడ్డిని పిలిచారు. మిథున్ రెడ్డి చాలా స్ట్రాంగ్గా సమాధానాలు చెప్పాడు. నాకేం సంబంధం లేదు, నన్ను ఇరికించాలని చూస్తుంది ప్రభుత్వం అని. ఆల్రెడీ ముందే అరెస్ట్ చేయాలని చూశారు, కానీ అతను సుప్రీంకోర్టు నుంచి రిలీఫ్ తెచ్చుకున్నాడు. అతను అరెస్ట్ చేసే అవకాశం లేకుండా పోయింది. లేకపోతే వీళ్ళు ముందే అరెస్ట్ చేసి ఆల్రెడీ దొరికేసింది అంతా మాకని అనేవాళ్లే, కానీ అతను అరెస్ట్ చేయలేకపోవడంతో వీళ్ళు దాని మీద ఫోకస్డ్గా ఏం చెప్పలేకపోతున్నారు. సో ఇప్పుడు రాజు కసిరెడ్డిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన అతని దగ్గర నుంచి ఏ సమాచారం లేదు. కానీ ఇతనే జగన్మోహన్ రెడ్డి చెప్తేనే మేము చేశామని వీళ్ళు రాసుకున్నారు. అతను సంతకం పెట్టలే. కోర్టులో నువ్వు మౌనంగా ఉండు, లేకపోతే నిన్ను వేరే కేసులు ఇరికిస్తామని బెదిరించారేమో అని కోర్టులో మౌనంగా ఉన్నాడు. కానీ న్యాయమూర్తి సంతకం లేకపోవడం చూసి అడిగాడు, ఏమండి ఇదని. అతను చెప్పలేదు, నేను చెప్పలేదు అన్నాడు. సో వీళ్ళు ఏదో ఒకటి రాసేసి దాన్ని పేపర్లకు అందించాలి. పేపర్ల వాళ్ళు దీన్ని కథనాలు కథనాలుగా కూర్చొని జగన్మోహన్ రెడ్డి పెద్ద లారీలో డబ్బుని తరలించాడని సామాన్యుడికి అర్థమయ్యే భాషలో చెప్తుంటారు. ఎక్కడైనా డబ్బును లారీలో తరలిస్తారా? డబ్బుని ఎవడో తీసుకుంటాడు, ఎవరో కొంటారు, వీళ్ళ బినామీల పేరు తెస్తాడు.
అలా లారీలు తరలించారని సామాన్లు ఆశ్చర్యపోయే విధంగా పెద్ద అవినీతి పడడానికి వీళ్ళు ఫోకస్ చేస్తుంటారు. సో ఇప్పుడు తాజాగా కసిరెడ్డి అయిపోయాడు, మిథున్ రెడ్డి అయిపోయాడు, దాంతో ఎవరో చాణక్యని ఒకరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డిని రాత్రి అరెస్ట్ చేశారు. అతనికి ఇంతకుముందు ప్రశ్నించడానికి నోటీసులు ఇవ్వలేదు, అతని పేరే రాలేదు, కానీ విజయసాయిరెడ్డి చెప్పిన పేరులో ఇది ఒకటి. సో అతను అరెస్ట్ చేశారు. ఈరోజు ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించి సాయంత్రం ఎప్పుడో జడ్జి ముందు పెట్టే అవకాశం ఉంది. ఓవరాల్గా ఎలా కొంతమందిని అరెస్ట్ చేసి వాళ్ళు చెప్పని అంశాలను కూడా వీళ్ళు రాసుకొని వాళ్ళు సంతకాలు పెట్టకపోయినా వాళ్ళని ఇతరగా కాగితాల్లో రాసి ముందు వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టి వీళ్ళు రాసుకున్న పేపర్లన్నీ కూడా మీడియాకి ఇచ్చి ఈ మీడియాలో ఇదిగో వీళ్ళందరూ అరెస్ట్ చేశాము, వాడు అలా చెప్పాడు, వీడి లారీకి ఎక్కించాను గోతాలని చెప్పాడు, వాడు అక్కడ తీసుకెళ్లి ఫారిన్ పంపించానని చెప్పాడని ఇవన్నీ కూడా కథలు కథలుగా జగన్మోహన్ రెడ్డిని నిరంతరం ఒక అవినీతిపరుడుగా చూపించే కుట్రలో ఒక భాగం. అసలు ఈ కార్యక్రమం దేనికి? ఈ ప్రభుత్వానికి సంబంధించిన అసమర్థ విషయాలు ఏవి కూడా బయటికి రాకుండా ఉండటానికి, అదొక్కటే వీళ్ళకి లాభం.